అలా ఉంటుంది.
ఎంపీగా త్రిబులారా ఉమాబాల గారు అంటే ఎవరి పేరు చెప్తారు?
ఉమాబాల గారు అంటే ఎవరండి?
వైసీపీ ఎంపీ అభ్యర్థి అండి.
ఆవిడ ఎవరో తెలదండి అసలు ఎవరికి. త్రిపుల్ ఆర్ గారు వస్తారండి.
త్రిబుల్ ఆర్ గారు బాగా తెలుసా?
తెలుసండి, లాస్ట్ టైం చేశారు కదండి ఆయన.
రోజు టీవీలో కూడా కనపడతారు గట్టిగా,
కనిపిందా ఉంటారు ఆయన. ఐదేళ్ళు కన ప్రతిరోజు కనిపిందా ఉన్నాడు ఆయన ఏదో రకంగా.
ఏదో రకంగా.
ఈవిడ ఎవరో తెలదు అసలు ఉమాబాల అంటే ఎవరో మాకు మరి తెలియదు, ఇప్పుడు చూడలేదు మేము.
మీ దగ్గర ఎవరో తెలీదు. ఒకవేళ వైసీపీ పార్టీని బట్టి కూడా ఏరంటారా?
వేయరండి. పార్టీ ఇంకా పార్టీ కొట్టేయమంటున్నారండి నేను బాబు. ఎలా
నేనే నేనని కాదు, నేనేమనట్లేదు, అంటే పార్టీ బలమైన పార్టీ కదా అని అడుగుతున్నాను.
బలం ఏం లేదండి, డబ్బు బలం కూడా ఉందండి వాళ్ళ దగ్గర, ఇంకే బలం లేదండి.
అంతే అంటారా? ఎంపీగా ఎంపీగా ఎవరు ఉంటారు అనుకుంటున్నారు?
అది త్రిబుల్ ఆర్ ఆవిడ చెప్పారు కదా,
త్రిపుల్ ఆరే. ఉమాబాల గారు ఆవిడెవరో కూడా తెలియదు అసలు.
ఆయన ఎవరో ఇంతలో తెలదు అసలు అసలు
తెలీదు, ఎప్పుడు ఎక్కడ టీవీలో కూడా చూడలేదా?
తెలియదు. లేదు.
ముఖ్యమంత్రిగా ఎవరు గెలిస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
ముఖ్యమంత్రిగా ఇంక Chandrababu నాయుడు గారు.
Chandrababu నాయుడు గారు.
అదే
ఎంపీ ఎంపీగా ఎవరు గెలిచే ఛాన్స్ ఉంది మీ Narasapuram కి? ఎంపీగా రఘురామకృష్ణరాజు గారికి ఛాన్స్ ఎక్కువ ఉంటుందా, ఉమాబాల గారికి ఎక్కువ ఛాన్స్ ఉంటుందా?
రఘురామకృష్ణ గారికి ఎవరు ఇస్తారు ఇక్కడ? ఒక మాటలో చెప్పాలంటే నెగ్గెళ్ళిపోయారని మళ్ళీ Narasapuram ముఖం చూడలేదండి.
ఎందుకండి?
అంటే ఇప్పుడు ఒక నాయకుడు ఉన్నాడంటే మనకి ఏదైనా సమస్య చెప్పుకోవాలంటే మనం చెప్పుకునేలాగా ఉండాలండి. అంతే నెగ్గేసి వెళ్ళిపోతే మనకు మనకు ఉపకారం ఏముందండి? అంతే కదండి.
అంతే.
మనకు లోకల్లో ఉండే నాయకుడు కావాలండి మనకు మెయిన్. అదే మా అభిప్రాయం.
ఎంపీ ఎంపీగా రఘురామకృష్ణరాజు గారు గెలిచే ఛాన్స్ ఉందా, ఉమాబాల గారు అట?
అది కూడా
అతను అది రఘురామరాజు.
రఘురామకృష్ణరాజు గారు ఎందుకంటారు?
ఇంకా అంతే, ఎంత అంతే.
Chandrababu గారికి సపోర్ట్గా ఉన్నారనా?
అది మూడు పార్టీలు కలుస్తున్నాయి కదా.